హాయ్ అండి, welcome to my channel. ఊరి నుంచి మా అన్నయ్య, మా వదిన, మా మేనల్లుడు అయితే వచ్చేసారు. ఇంకా మా పాప అయితే వాళ్ళ మాటలు విని ఎప్పుడూ 9:30కి అలా లేచే ఆమె 6కే లేచి అయితే కూర్చుంది గగా గగా అనుకుంటూ.
1, 1, 2, 3,
ఇంకా వాళ్ళిద్దరైతే ఆటలు స్టార్ట్ చేసేసారు. ఇంకా ఒకరికొకరు కిస్సులు పెట్టుకోవడం అలా అల్లరి అల్లరి చేస్తున్నారు, బొమ్మలతో ఫైటింగు. ఇంకా మా పాప అయితే తనేం చేస్తే బాబు అలానే చేస్తుంది. ఇంకా అలా బయటకైతే స్టార్ట్ అయిపోయాము. ఖైరతాబాద్ వెళ్ళి అక్కడ వినాయకుడి దర్శనం చేసుకున్నాక హైమాక్స్కి అయితే వెళ్ళాము. అలా హైమాక్స్లో అయితే టైం స్పెండ్ చేస్తూ ఉన్నాము. ఈలోపు మా పాపకైతే ట్రైన్ కనపడింది. మమ్మీ ట్రైన్ ఎక్కిచ్చు, ట్రైన్ ఎక్కిచ్చు అని ఒకటే మారం చేస్తూ ఉంది. ట్రైన్ ఎక్కించేదాకా అయితే ఊరుకోలేదు. ఇంకా ఫైనల్గా అయితే మా పాపను కూడా ట్రైన్ అయితే ఎక్కిచ్చేసాను. ఎంత ఆపుదామన్నా కానీ ఆపట్లేదు. ఇటు తీసుకెళ్ళి చూపించినా ట్రైన్కి వెళ్ళే చూపిస్తుంది. ఓకే ట్రైన్ ఎక్కిద్దామని ఇక ట్రైన్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళాను.
1, 1, 2, 3, 3, 1, 2, 3,
ఇంకా అలా ఆమెనైతే ట్రైన్ ఎక్కిచ్చేసాను. ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
1, 3,
అలా ట్రైన్లో వెళ్తుంటే ఆమెకి ఏదో ఫీలింగ్ అయితే అనిపిస్తున్నట్టుంది.
2, 3,
అలా నవ్వుకుంటా బాయ్ చెప్పుకుంటా మమ్మీ బాయ్ అనుకుంటూ అల్లరి అల్లరి చేస్తుంది.
1, 1, kind, 1, kind, wonder, kind,
ఇంకా మా మమ్మీ video తీస్తుందా లేదా అని నాకెళ్ళి చూస్తూ ఉంది. ఇంకా ట్రైన్ వెనక పరిగెడుతూ పరిగెడుతూ నేనైతే వీడియో అయితే మా పాపని తీసుకున్నాను. ఇలాంటి వీడియోసే మనకి ఫ్యూచర్లో స్వీట్ మెమరీస్ కదా వాళ్ళకి ఇచ్చేది. ఇంకా అలా అయితే ట్రైన్ అయితే 2 rounds అయితే వేస్తున్నాడు.
wonder, kind,
అలా కంప్లీట్ అయిపోయింది ట్రైన్ జర్నీ. ట్రైన్ దిగాక మళ్ళీ ట్రైన్ ఎక్కుతానని అయితే బాగా మారం చేసింది.
wonder, kind, wonder, kind,
ఇంకా అలా ఐమాక్స్లో అయితే ఫొటోస్ వీడియోస్ తీసుకొని బయటకైతే వచ్చేసాము. బయట అయితే వ్యూ చాలా బాగుంది. ఇంకా అలా నడుచుకుంటూ లుంబిని పార్క్ దగ్గరికి వచ్చాము,
wonder, kind, wonder, kind,
boat అయితే ఎక్కుదామని. అలా బోట్లో ఎక్కి బుద్ధ దగ్గరికి వెళ్తుంటే ఆ నైట్ మోడ్లో అయితే చాలా బాగా అనిపించింది.
ఇంకా అలా బుద్ధ విగ్రహం దగ్గరకైతే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళి ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకుంటా ఎంజాయ్ చేసాము. నైట్ మూడ్ అవడంతో చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ అంతా. మా వదిన Hyderabad ఫస్ట్ టైం రావడం వల్ల తనైతే చాలా ఎగ్జైట్ అయింది. ఇంకా అలా కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా మా పాప కూడా తనకి సింగిల్ సీట్ కావాలని అయితే బోట్లో అలా కూర్చొని అల్లరి అల్లరి చేసింది. అలా ఫస్ట్ డే కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా నాకు మార్నింగ్ వాళ్ళు వచ్చాక ఇంటి నుంచి తీసుకొచ్చిన సామాను అయితే తీయడం కుదరలేదు. ఇంకా మనకి పుట్టి నుంచి వచ్చి ఏమైనా తీసుకొస్తే ఒక ఆడపిల్లకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా అందులో మా వాళ్ళు అయితే ఉన్న అన్నీ అయితే అలా పెట్టి పంపించేశారు లగేజ్లో. ఫస్ట్ అయితే సీతాఫలం, మనకి అక్కడి నుంచి వస్తే చాలా బాగుంటాయి కదా సీతాఫలాలు ఊర్లోవి. ఇంకా అలా లెమన్స్ కూడా పంపించారు, ఇక్కడ ఎక్కువ కాస్ట్ ఉంటాయని చెప్పి. ఇంకా పచ్చళ్ళు, ఇంకా ఇంట్లో అయితే మా మమ్మీ సున్నుండలు చేసి అయితే పంపించింది. సున్నుండలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా అలా శనగుండలు, అలా నువ్వులుండలు కూడా పంపించారు. బెల్లం అయితే ఊర్లో కొంచెం బాగుంటుంది, ఇక్కడ అంత టేస్ట్ అనిపించదు కాబట్టి నాకైతే నేను బెల్లం అయితే ఊరు నుంచే తెప్పించుకుంటాను. అలాగే ఒక రవ్వ ప్యాకెట్, అది జవ్వ రవ్వ, అక్కడ చాలా బాగుంటుంది ఆ రవ్వ. ఇంకా హనీ అయితే మా ఊర్లో ప్యూర్గా ఉంటుంది, సో మేమైతే హనీ కూడా అక్కడి నుంచి తెప్పించుకున్నాను. ఇంకా సున్నుండలు చేసి పంపించడమే కాక కొన్ని మినువులు కూడా పంపించారు. అలాగే స్వీట్, ఇంకా స్నాక్స్ కూడా చేసి పంపించారు. ఇంట్లో అయితే మాకు బచ్చల కూర, తోటకూర అవి అయితే ఉంటాయి. సో మా డాడీ అయితే అవి కూడా తీసి పంపించారు. ఇంకా మా మమ్మీ అయితే స్నాక్స్ అయితే ఇవి చేశారు, కారపూసలాగా. ఫైనల్గా ఇవైతే మా ఇంటి నుంచి వచ్చిన సామాన్లు. అలా కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ డే అయితే చిలుకూరు అయితే మేము స్టార్ట్ అయ్యాము.
1, 1, 2, 3.
బాలాజీ స్వామి టెంపుల్కి అయితే అలా వెళ్ళాము, చిలుకూరి బాలాజీ స్వామి టెంపుల్కి. ఇంకా అలా నెక్స్ట్ డే అయితే చార్మినార్ దగ్గరికి వెళ్ళాము. ఈవినింగ్ అవడంతో ఫుల్ రష్గా ఉంది చార్మినార్ దగ్గర అయితే. అలా చార్మినార్ దగ్గరికి వెళ్ళి ఫొటోస్ అయితే తీసుకొని, వీడియో తీసుకొని షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసాము.
ఈలోపు మా పాపకైతే స్వీట్ కార్న్ కనపడేసరికి ఇంకా స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాము. ఇలా తింటూ చార్మినార్ వ్యూని అయితే ఎంజాయ్ చేసాము మేము.
1, 1, 2, 3, 3, 1, 2, 3,
ఇంకా అలా ఈవినింగ్ అవ్వకుండా వచ్చింది. లైట్ మోడ్ అయినా తగ్గిపోతుంది.
1, 3,
ఇంకా అక్కడ భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది కదా, అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము.
2, 3,
ఇంకా అలా నైట్ అయిపోయింది. అక్కడే షాపింగ్ అలా స్లోగా చేసుకుంటా
1, 1, kind,
ఉన్నాము.
1, kind, wonder, kind,
ఇంకా అలా చార్మినార్ షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా కొన్ని వీడియోస్ అయితే తీయడానికి పాసిబుల్ కాలేదు మిగతా ప్లేసెస్ అయితే.
wonder, kind,
నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
wonder, kind.
నా వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends.